హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి పూర్తిగా. ఈ design అనేది ఎలా కుట్టాలో ఇక్కడ పక్కన కనిపిస్తుంది చూసారా, ఈ డిజైనే అనమాట. ఇది పూర్తిగా వర్క్ అనేది ఎలా చేయాలో నేను చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ముందుగా ఏంటంటే ప్రతి ఫ్లవర్ కూడా మీరు అవుట్లైన్ అనేది కంపల్సరీగా వేసుకోండి. ఈ అవుట్లైన్ అనేది కుట్టేసిన తర్వాత ఫ్లవర్ మొత్తం మీకు అర్థమవుతుంది అసలు వర్క్ అనేది స్టార్టింగ్ ఫ్లవర్ నుంచి మొదలు పెట్టాలి. ఇప్పుడు చూడండి, ముందు ఫ్లవర్ అవుట్లైన్స్ అనేవి ఖచ్చితంగా ఒక నీట్నెస్ అనేది కావాలంటే ఇది ఫ్లవర్ అవుట్లైన్స్ అనేవి కుట్టాలన్నమాట. దాని తర్వాత వర్క్ అనేది చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ అనేది దారాలు అనేవి 5 5 10 దారాలు అనేవి ఈ హ్యాండ్ వర్క్ సూదిలో ఎక్కించుకోవాలి. ఎక్కించుకుని ఏం చేయాలి, స్టార్టింగ్ అనేది ఒక ఫ్లవర్ అనేది మీకు వేసి చూపిస్తున్నాను. ఈ రింగ్ నాట్స్ అనేవి దీనికి చాలా చాలా ఈ వర్కే లుక్ అనమాట. ఈ వర్క్ అనేది ఖచ్చితంగా మీరు రింగ్ నాట్స్తో నీట్గా ఒక్కొక్క రింగ్ not అనేది చూడండి, ఇలా ఇలా సైజ్ అనేది చూస్తున్నాను, నీట్గా ఒక్కొక్క రింగ్ not అనేది వేసేస్తున్నాను. ఇలా ప్రతి కార్నర్లో, అంటే నేను అవుట్లైన్ కుట్టించింది ఎందుకు ఒకసారి జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ అనేది అవుట్లైన్ అనేది ఎందుకు చేశాను నేను, ఇక్కడ రింగ్ not అనేది ఆ ఏదైతే కార్నర్ అనేది ఎందుకు తయారు చేశాను అంటే ఫ్లవర్ది ఆ రింగ్ not అనేది ఒక రింగ్ not అనేది అక్కడ అలా పడిపోవాలి, ఆ కార్నర్లో పడిపోవాలి. ఇలా పడిపోయిన తర్వాత ప్రతి కార్నర్లో పడిపోయిన తర్వాత అప్పుడు అసలైన వర్క్ అనేది వస్తుంది. ఎలా అంటే చాలా ఫినిషింగ్ అనేది రావాలంటే అవుట్లైన్ కుట్టాలి మీరు ఖచ్చితంగా. దాని ద్వారా మీరు వర్క్ అనేది ఆ ఏదైతే కార్నర్స్లో ప్రతి కార్నర్లో ఒక రింగ్ not అనేది వేసేస్తే ఇలా నీట్గా మీకు ఫైనల్గా మీకు అర్థమవుతుంది. ఇంకో లైన్ అనేది వేసేటప్పుడు చూపిస్తాను. ఫస్ట్ లైన్ అనేది ఇలా కార్నర్స్లో ప్రతిది కూడా వేసుకుంటూ వెళ్ళిపోవాలి ప్రతి కార్నర్లో. చూడండి, ప్రతి కార్నర్లో కూడా ప్రతి రింగు అనేది వేసాను. వేయంగానే దీని మధ్య మధ్యలో వేసుకుంటేనే లుక్ అనేది వస్తుంది. ఎలా అంటే దీని మధ్యలోంచి తీయాలి, అంటే రెండు రింగ్ నాట్స్ మధ్యలో ఏదైతే ఉందో ఇక్కడ వేయాలన్నమాట. వేస్తేనే మీకు ఈ ఫ్లవర్ యొక్క లుక్ అనేది అదిరిపోతుంది. ఈ ట్రిక్ అనేది చాలా అవసరం my dear friends. ఈ ట్రిక్ అనేది చాలా మీరు గమనించండి. ఇది రెండో లైన్ అనేది వేస్తున్నాను రౌండ్గా. ఈ రెండో లైన్ అనేది చూసారా, రెండింటికి మధ్యలో వేయాలి. ప్రతి రెండింటికి మధ్యలో ఈ గ్యాప్ ఉంది చూసారా, దాంట్లో రింగ్ not అనేది ఇలా తిప్పి నీట్గా ఇక్కడ అనేది ఇలా గుచ్చిన తర్వాత అక్కడ సైజ్ అనేది చూసుకుంటూ అక్కడ ఆ రింగ్ not అనేది ఇలా ప్రతి మధ్యలో ఖచ్చితంగా వేయాలి. వేసినప్పుడు ఇలా తిప్పి ఇలా ప్రతి దానికి సెంటర్లో నీట్గా వేసుకుంటే ఇలా చూడండి, ఇటువైపు కూడా అంతే సేమ్ సిచ్యువేషన్. రెండింటికి మధ్యలో ఇలా రెండింటికి మధ్యలో నీట్గా వేసినప్పుడు ఇప్పుడు చూడండి రింగ్ not అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఈ రింగ్ not అనేది. చూడండి, మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా రెండు సార్లు ఇలా తిప్పిన తర్వాత, ఇలా అనేది చేసిన తర్వాత రెండింటికి మధ్యలో వేసిన తర్వాత ఏం చేయాలి, ఈ రింగ్ అనేది అయిపోయిన తర్వాత నెక్స్ట్ అనేది చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. చూడండి, దీనికి మధ్యలో ఒకటి అనేది వేసామనుకోండి రింగ్ not అనేది ఇక్కడ కంప్లీట్ అయిపోతుంది ఈ లైన్ అనేది. ఈ రింగ్ నాట్లో చాలా అవసరమైన ఈ ట్రిక్ అనమాట. జాగ్రత్తగా మీరు ఇది ఫాలో అవ్వండి, ఎందుకంటే ఇది చాలా అవసరం. ఇది అవుట్లైన్ కుట్టిన తర్వాత ప్రతి దాంట్లో కూడా ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు చూసారా కంప్లీట్ అయిపోయింది, ఫ్లవర్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు ఏం చేయాలి, మరొక ఒక్క లైన్ అనేది తిప్పి చూడండి. చూడండి, ఇక్కడ అనేది 5 రింగ్ నాట్స్ అనేవి వేసేసి కంప్లీట్ చేసేయాలి ఈ వర్క్ అనేది. అంటే ఫైనల్గా రింగ్ నాట్స్ అనేవి ఇక్కడ మూడో లైన్ అనేది, అంటే రౌండ్ మూడో లైన్ వేస్తున్నాను నేను. ఆ మూడో లైన్ అనేది ఐదు రింగ్ నాట్స్ చుట్టూ వేసేసి ఇక ఈ ఫ్లవర్ని కంప్లీట్ చేసేయాలి. చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను మీకు, ఇక్కడ కంప్లీట్ అయిపోతుంది ఫ్లవర్ అనేది. ఇక్కడ చూడండి, ఇక్కడ 5 అనేవి వేసేస్తే చుట్టూ ఇక ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ చూసారుగా, ఇంకా 2 వేస్తే ఇటువైపు మీకు పని అనేది అయిపోతుంది కంప్లీట్గా. చూడండి, ఇది నాలుగోది అనమాట. నాలుగో రింగ్ అనేది వేసాను. వేసిన తర్వాత ఐదోది చూడండి, ఫైనల్గా ఈ ఫైనల్ది ఐదోది అయిపోయింది అనుకోండి, ఇక ఇక్కడతో కంప్లీట్. ఇది ఫైనల్ది అనమాట, అంటే లాస్ట్ అనమాట ఇది రింగ్ not అనేది. ఇక్కడ ఐదోది వేసేస్తున్నాను. ఐదోది వేయంగానే నీట్గా మీకు ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఎలా అనేది మీరు చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, ఐదోది వేసాను. వేసేయంగానే ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చూడండి,
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఫ్రెండ్స్, 3 ఫ్లవర్స్ అనేవి కంప్లీట్ చేశాను. సేమ్ ప్రాసెస్ అనమాట. అలాగే ఇవన్నీ ఇలాగే కుట్టేశాను అనమాట. మధ్యలో ఒక జర్కన్ స్టోన్ పెట్టడం జరిగింది. ఇక్కడ ఒక వర్క్ అనేది ఉంది, ఆ వర్క్ అనేది చేద్దాం ఇప్పుడు. చూడండి జాగ్రత్తగా, ఇక్కడ ఒక లైన్ ఉంది చూసారా, ఈ లైన్ అనమాట. ఈ లైన్లో ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి, ఈ లైన్ మీద నుంచి మొదలు పెట్టాలి వర్క్ అనేది. ఇలా అనేది దీంట్లో ఏం చేయాలంటే మెయిన్ అనేది ఒక చమ్కీ తీసుకుని లోంగా నాట్ తెలుసు కదా మీకు, ఆ లోంగా నాట్ అనేది యూజ్ చేయాలి. ఈ మూల అనేది ఇలా మూల నుంచి
ఇలా అనేది లొంగ నాట్ అనేది కరెక్ట్గా ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఏం చేయాలి, దాని వెనకాలే కరెక్ట్గా దాని వెనకాల నుంచి ఇలా తీసి నీట్గా మరొక లొంగ నాట్ అనేది నీట్గా మీరు అక్కడే దాని పక్కన ఎక్కడ దీని పక్కన దీని కింద ఈ లైన్ మీద అనేది ఈ లొంగ నాట్ అనేది ఇలా వేసుకోవాలి. మరొకటి అనేది చూడండి, మళ్ళీ దీని వెనకాల అనేది ఇలా వచ్చి కరెక్ట్గా మరి ఇంకో లొంగ నాట్ అనేది మీకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా దాని కింద లైన్ మీదే వెళ్ళాలి, కరెక్ట్గా లైన్ మీదే ఉండాలి. ఆ లైన్ని ఏదైతే కరెక్ట్గా మీరు గెస్ చేసుకుంటూ వెళ్తే ఆ లైన్కే ఫాలో అవుతే నీట్గా వస్తుంది వర్క్ అనేది. చూడండి, ఇలా అనేది మీరు ఫైనల్ దాకా కూడా చివరి దాకా కూడా ఇలాగే ఇలా మీరు చమ్కీ అనేది తీసుకుని నీట్గా అక్కడ అనేది చివర్లో అనేది ఫైనల్లో కూడా అలాగే సేమ్ అనేది రావాలి. ఇలా వచ్చిన తర్వాత కంప్లీట్ అయిపోతుంది. వెనకాల అనేది చివరి దాకా ఇలా అనేది రావాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఈ ఆకు అనేది ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఈ కింద లైన్ నుంచి మొదలు పెట్టాలి. పెట్టిన తర్వాత దానికి లొంగ నాట్ అనేది ఇలా వేల్లోకి ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక చమ్కీ అనేది ఖచ్చితంగా ఒక చమ్కీ అనేది తీసుకుని ఆ మూల నుంచి ఇలా మొదలు పెట్టాలి. పెట్టి కిందకి తీసుకెళ్ళేటప్పుడు అది అక్కడ ముడి అనేది దాని మీద వేసి నీట్గా ఇలా కింద దాకా ఇలా వదిలేయాలి. ఇలా అనేది ఈ లైన్ అనేది మీకు ఎక్కడ ఇదవ్వకుండా పూర్తిగా ఈ లైన్ అనేది ఇలా ఇలా తీసుకుని ఈ లొంగ నాట్లోకి ఇలా వెళ్ళి వేల్లోకి ఇలా తీసుకుని ముడి అనేది చమ్కీ అనేది చిన్న చమ్కీ తీసుకుని ఇలా ప్రతీది కూడా ఇలా ఫాలో అవుతూ చివరి దాకా వెళ్తూనే ఉండాలి. వెళ్తూనే ఉంటే ఈ షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ లైన్ అనేది ఎక్కడ మీరు మిస్ అవ్వకుండా కరెక్ట్గా వెళ్తే ఈ వర్క్ అనేది కంప్లీట్గా మీకు అయ్యే లోపల చూడండి ఇలా కింద లైన్ అనేది మెయిన్ అనమాట. ఆ కింద లైన్ని బేస్ చేసుకోవాలి. చేసుకుంటూ ప్రతిదీ కూడా ఆ లొంగ నాట్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోతే ఈ వర్క్ అనేది ఇక్కడతో కంప్లీట్ అయిపోతుంది. ఒకసారి చూడండి. చూడండి, ఇప్పుడు ఈ ఆకు అనేది కుడదాం అనమాట. ఈ ఆకు కుట్టేటప్పుడు జరీ అనేది తీసుకోండి. తీసుకుని ఏం చేయాలి, మీరు జరీ అనేది కరెక్ట్గా ఏ షేప్ కావాలనేది కాకుండా లోపల వర్క్ అనమాట. ఇది లోపల వర్క్ అంటే ఏంటిది ఒకసారి గమనించండి. ఇక్కడ ఏంటంటే బీట్స్ అనేవి వేయాలి. బీట్స్ అంటే ఇటు అటు ఇటు అటు కట్ వర్క్ అనేది చేసుకుని హైట్ రావడానికి ఈ వర్క్ అనేది ముందు చేసుకోవాలి ప్రతి ఆకులో కూడా, అంటే ముందు ఉండే ఆకులో చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వర్క్ అనేది చూపిస్తాను మీకు. ఇది కంప్లీట్ అవ్వగానే చూడండి ఒకసారి. చూడండి, ఇది కుట్టంగానే మీరు కట్ వర్క్ అనేది దీని మీద హైట్ అనేది కంపల్సరీగా ఇలా ముందు 4 పూసలు సన్న పూసలు అనేవి తీసుకుని దాని పక్కన మళ్ళీ 2 స్టిచెస్ వేసి మళ్ళీ 3 పూసలు అనేవి వదిలేసి 4 వదిలితే ఇంకా బెస్ట్ అనమాట. ఎందుకంటే కొంచెం ఈ ఆకు అనేది పెద్దగా రావాలంటే 3 వదిలినా అది నైస్గా వేసే ఇది అనమాట. ఇక్కడ మాత్రం నేను 4 4 అనేది ఈ పూసలు అనేవి క్రాస్ క్రాస్ వేస్తున్నాను. ఇప్పుడు చూడండి.
ఇలా అనేది క్రాస్ క్రాస్ వేసి ఇలా రెండు రెండు స్టిచెస్ అనేవి వేసి ఇలా నాలుగు నాలుగు వేసేస్తే బీట్స్ అనేవి ఈ క్రాస్ క్రాస్ చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ ఆకు అనేది ఒక పక్క అంతా కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడ ఫైనల్గా ఏంటంటే చివర్లో వచ్చేటప్పుడు కొంచెం గ్యాప్ వచ్చింది, అందుకని చిన్న చేయడానికి ఇక్కడ 3 పూసలు మాత్రమే వేయండి లాస్ట్లో ఫైనల్లో, అంటే కొంచెం నైస్ ఉండండి, ఆకు అనేది షేప్ తెలియడానికి 3 వేసేయండి చివర్లో. ఇప్పుడు చూడండి ఇలా అనేది ఇటువైపు నుంచి వేసి నీట్గా ఈ 4 బీట్స్ అనేవి తీసుకోవాలి, గోల్డ్ కలరే తీసుకోవాలి. తీసుకుని ఈ గోల్డ్ బీట్స్ అనేవి 4 4 చొప్పున ఇలా క్రాస్ క్రాస్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఫైనల్గా మీకు చూపిస్తాను చూడండి. చూడండి ఇలా అనేది ఇక్కడ వచ్చేటప్పటికి ఈ చివరి లోపలికి ఇలా వెళ్ళి ఇక్కడ ఫైనల్గా ఏం చేయాలంటే ఇక్కడ 3 వేయాలి. 3 బీట్స్ అనేవి వేస్తే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ సన్నం అవ్వడానికి 3 బీట్స్ అనేవి దీని లోపల నుంచి ఇలా స్టిచ్ చేసి ఇలా 3 బీట్స్ అనేవి ఇలా వేసేయాలి. వేసేసి లోపలికి వచ్చేసి ఒక స్టిచ్ అనేది వేసేయాలి. వేసిన తర్వాత ఇక్కడ ఇంకో వర్క్ ఉంది చూడండి. చూడండి దీన్ని మధ్యలోకి కరెక్ట్గా మీరు వైట్ ముత్యాలు అనేవి వేసుకోవచ్చు. కాదు జర్కన్స్ అంటించుకోవాలంటే అది అంటించుకోవచ్చు, కానీ ఈ మధ్యలో మాత్రం గ్యాప్ అనేది కరెక్ట్గా రావాలి. ఇక్కడ ముడి అనేది ఎండ్ not అనేది ఈ లోపల కనిపించకుండా వేసుకోండి. ఇక్కడ చూసారా ఎలా ఉందో, ఇది కంప్లీట్ అవ్వగానే ఇలా వైట్ పూసలు రాగానే లోడింగ్ వచ్చింది. ఇప్పుడు చూడండి నెక్స్ట్ వర్క్. చూడండి ఈ ఆకులు అనేవి ఏంటంటే క్రాస్ క్రాస్ అనేది 3 వేసేసి ఇలా ఇటువైపు నుంచి 4 ఇలా వేసేసి ఇటు నుంచి 1 2 ఇలా 4 4 బీట్స్ అనేవి అటు 2 స్టిచ్చెస్ వేసి మళ్ళీ ఇలా వచ్చేసి ఇది ఈ దారం అనేది లాక్కుని మరొకటి 2 స్టిచ్చెస్ వేసి అలా 4 బీట్స్ అనేవి వదలండి. వదిలి క్రాస్ క్రాస్ అనేవి ఇవి ప్లెయిన్గా ఇలాగే వదిలేయండి. ఈ లోడింగ్ అనేది, ఈ లోడింగ్ అంటారు కదా, ఈ లోడింగ్ ఆకులు అనేవి ఇలాగే ప్లెయిన్గా వదిలేసి ఇక్కడ ముడి వేసేయండి. అన్ని ఆకులు అలాగే వేయాలి. ఇప్పుడు చూడండి ఇక్కడ ఒక వర్క్ అనేది ఉంది. ఏంటంటే ఇలా అనేది నీట్గా తీసుకుని స్టార్టింగ్ నుంచి ఇలా ఒక స్టిచ్ వేసి ఇలా 3 3 బీట్స్ ఓన్లీ, అంటే 3 3 పూసలు అనేవి తీసుకుని అలా ఒక లోడింగ్ లాగా 3 3తోనే వేయండి. వేసేస్తే ఇది చాలా ఈజీగా ఈ ఆకు అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి 3 ఇలా ప్రతిదీ కూడా 3 3 అనేది ఇలా ఇలా అనేది ఫైనల్గా ఇలా కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ నేను చివర్లో ఒక 2తో కంప్లీట్ చేశాను చూసారా. ఇలా అనేది ఆ షేప్ రావాలంటే అక్కడ తగ్గించుకోవాలి. ఇలా అనేది ఈ ట్రిక్ అనేది యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఫైనల్గా చూడండి, ఇవి జర్దోసి అవుట్లైన్లు వేసుకుంటే చాలా చాలా లగ్జరీగా ఉంటుంది వర్క్ అనేది. కాదు ట్రెడ్ వర్క్ అనేది డబల్ లైన్ వేసుకుంటాను లేదా సింగిల్ లైన్ నైస్గా కనిపించే కలర్ అనేది వేస్తాము అంటే తప్పు లేదు. ఇలా ప్రతిదీ కూడా మీరు నీట్గా అవుట్లైన్లన్నీ కంప్లీట్ చేసిన తర్వాత ఎలా ఉండిద్దో వర్క్ చూపిస్తాను చూడండి. చూడండి దీని చుట్టూ పూసలు అనేవి ఈ స్టోన్ చుట్టూ కంపల్సరీగా ఒక్కొక్క పూస అనేది స్టిచ్ చేయండి. చేస్తే అది చాలా గట్టిగా పట్టుకుంటుంది స్టోన్ని. ఇప్పుడు చూడండి చూడండి, ఇవి జర్కన్ స్టోన్స్ కోసం ఖచ్చితంగా ఒక షేప్ అనేది ఒక స్టోన్ అంటించుకోవడానికి ఇలా తయారు చేసుకుని కిందకి వెళ్ళిపోవాలి. ఇప్పుడు చూడండి దీని తర్వాత వర్క్ చూడండి, ఈ ఆకు అనేది కంపల్సరీగా ఇలా ఒక సైడ్ అనేది కుట్టి ఇలా 2 స్టిచెస్ వేసి వెనక్కి 2 స్టిచెస్, ఇటువైపు 2 అటువైపు 2, ఇటువైపు 2 అటువైపు 2, అంటే స్టిచెస్ అనేవి ప్రతిదీ కూడా ఇటు 2 అటు 2 అనేది లోడింగ్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి ఇలా అనేది ప్రతిదీ కూడా ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇంకో కలర్ అనేది అటువైపు వేస్తాను. ఇలాగే షేడ్ అనేది ఏ షేప్ ఉందో ఆ షేప్లోకి ఇలా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతూ చూడండి ఇక్కడ తగ్గాను, ఇక్కడ చూడండి మళ్ళీ వెనకాల 2, ఇక్కడ చూడండి ఒకటి పెరిగాను అనమాట, ఇక్కడ వెనక్కి వెళ్ళా, మరొకటి అనేది కొంచెం పెరిగాను లోడింగ్ అనేది, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయా. ఇక్కడ అనేది ఇంకా ఇంకా కొంచెం అంటే కొంచెం ఫైనల్ అనేది కొంచెం పెరిగా, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయా. వెళ్ళిపోయి ఇక్కడ 1 2 చిన్నది అయిపోయాను. అయిపోయిన తర్వాత కంపల్సరీగా ఇలా వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇంకో లైన్ అనేది ఇలా వదిలేసా. ఇప్పుడు నెక్స్ట్ కలర్ అనేది పక్కన వస్తుంది. ఇక్కడ ముడి వేసాను కదా, ఇప్పుడు నెక్స్ట్ కలర్ అనేది ఇక్కడ లోడింగ్ ఇలా చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు చూడండి ఇంకో కలర్ కూడా ఇక్కడ ఇలా అనేది మొదలు పెట్టాలి. పెట్టిన తర్వాత కొంచెం లాంగ్ అనేది తీసుకుని ఇక్కడ 2 స్టిచెస్, ఈ సేమ్ లోడింగ్ ఏది, ఇది ఏం లేదు లోడింగ్ వర్కే అనమాట. అటువైపు ఎలా వేసానో ఇటువైపు కూడా అలాగే ఇక్కడ తగ్గించాను చూడండి. ఇంకా ఇక్కడ చూడండి మళ్ళీ ఇక్కడ అనేది మళ్ళీ పెంచాను కొంచెం పైకి, మళ్ళీ వెనక్కి వెళ్ళా, మరొకటి అనేది పెంచాను, పెంచి మళ్ళీ వెనక్కి వెళ్ళా. వెళ్ళిన తర్వాత ఇంకోటి ఇక్కడ 2, మళ్ళీ ఇక్కడ చూడండి ఇక్కడ 1 2, చూడండి ఇలా ఇలా అనేది ఆ ఆకుని కవర్ చేసుకుంటూ ఫైనల్ దాకా ఇలాగే కుట్టుకుంటూ వెళ్ళాలి. వెళ్తేనే ఈ షేప్ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి పెంచాను, పెంచి మళ్ళీ వెనక్కి వచ్చా. వచ్చిన తర్వాత మరొకటి అనేది చూడండి ఇక్కడ కూడా చూడండి చివర్లో ఫైనల్గా ఇక్కడ తగ్గించుకుంటూ వచ్చేస్తాను. ఇక్కడ చూడండి తగ్గించుకుంటూ ఇలా లాంగ్ అండ్ షార్ట్ అనేది చేసుకుంటూ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడ వెనక్కి వచ్చి నీట్గా చూడండి ఇక్కడ అనేది ఈ కలర్ అవుట్లైన్ అనేది వేసేయాలి. ఇక్కడ ఈ పక్క అనేది ఈ కలర్తోనే అవుట్లైన్ అనేది షేప్ అనేది నీట్గా తీసుకుంటూ ఇది కంప్లీట్గా ఇలా అనేది వేసేయాలి. వేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ వైపు రెండో వైపు కలర్ అనేది చెప్తున్నాను చూడండి. చూడండి ఇలా అనేది మరొకటి కలర్ అనేది ఇక్కడ తీసుకుని ఇంకో షేడ్ అనేది కూడా వేసుకోవచ్చు అని చెప్పి చూపించడానికి ఈ వర్క్ అనేది చెప్పడానికి కారణం my dear friends. ఇలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట కలర్ అనేది, ఇలా కూడా చేసుకోవచ్చు అని చెప్పి ఇలా ఈ అవుట్లైన్ అనేది కంప్లీట్ చేసేయండి. చేసేయంగానే మీకు ఇక్కడ ఈ ఆకు అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి ఇక్కడ అనేది బీట్స్ అనేది ఇలా మొదలు పెట్టాలి. పెట్టి ఏం చేయాలంటే ఇక్కడ 3 బీట్స్ అనేవి ఇలా వేసేసిన తర్వాత ఒక స్టిచ్ చేసిన తర్వాత మీరు ఇక్కడ మీరు జర్దోసి అనేది ఒక స్టిచ్ అనేది ఇలా వేసి దాని తర్వాత ఇంకోటి వేసి ఇంకోటి అనేది దీని మధ్యలో వేసి వెనకాలకి ఇలా వేసేయాలి. ఇటు అనేది ఇలా వేసి 3 బీట్స్ అనేవి ఇలా తీసుకుని నీట్గా ఒక స్టిచ్ అనేది ఇలా వేసి ఇలా మళ్ళీ వేసి మళ్ళీ మధ్యలో వేసి వెనక్కి వెళ్ళిపోవడం, ఇలా ఇలా వెనక్కి ఇలా వెళ్ళిపోవడం, వెళ్ళి ముడి వేసేయడమే. ఇలా అనేది అటు ఇటు అనేది మీరు చేసుకుంటూ వెళ్తే ఇటువైపు కూడా ఇలాగే స్టిచ్ అనేది వేసి, అటువైపు ఇంకో స్టిచ్ వేసి, మధ్యలో ఇంకోటి వేసి, వెనకాల ఒక స్టిచ్ వేసేయడమే. దీంట్లో ఎన్ని స్టిచ్లు వస్తాయంటే మూడే మూడు వస్తాయన్నమాట. వెనకాల నాలుగోది ముడి వేసేయడమే. ఇలా అనేది ప్రతిదీ చేసి చూపిస్తాను చూడండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఈ design అనేది పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఈ వర్క్ అనేది ఇలా నీట్గా స్టెప్ బై స్టెప్ అనేది ఫాలో అవ్వండి. ఖచ్చితంగా ఈ వర్క్ అనేది ఈజీగా మీరు చేసేస్తారనమాట. చూసారు కదా డియర్ ఫ్రెండ్స్, ఈ వర్క్ అనేది ప్రతి ట్రిక్తో సహా మీరు చాలా చాలా ఈజీగా చేసుకోండి. ఇలా ఫాలో అవుతే మీరు ఖచ్చితంగా ఈ వర్క్ అంతా కంప్లీట్గా చేసుకోవచ్చు. దీంట్లో ఏంటంటే మెయిన్ ఏంటంటే రింగ్ నాట్స్ అనేవి చాలా చాలా అట్రాక్టివ్ అనమాట. తర్వాత లోడింగ్ లీవ్స్ అనమాట. దాని తర్వాత జర్దోసి అవన్నీ రావడం వల్ల ఈ వర్క్ అనేది చాలా చాలా లుక్ వచ్చింది కదా. చూడండి, ఇలా అనేది జర్కన్ అనేది ఫ్లవర్లో ఒక్కటే పెట్టండి. ఓకే my dear friends, మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో అనేది చూడండి. మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. చివరి వరకు చూడండి. చివరిలో ఉన్న నంబర్స్కి కూడా కాల్ చేయవచ్చు మీరు. ఖచ్చితంగా మగ్గం వర్క్ అనేది 100% నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి my dear friends.
వాళ్ళు చూపిస్తాము. దానికన్నా ముందు ఈ యాప్లో ఏంటంటే రెండు కోర్సులు ఉంటాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంటుంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంటుంది. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. పెయింటింగ్ క్లాసెస్ కూడా ఫ్రీ అన్నమాట. దీంట్లో ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఏంటి అసలు ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలి పూర్తిగా చెప్తాం, వినండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్లో ఏంటంటే కంపల్సరీగా మీరు మీ వర్కులు మీరు కుట్టే స్థాయికైనా, లేకపోతే మగ్గం వర్క్ అనేది చిన్న కోర్స్ అనేది పెట్టి 20 రోజుల కోర్స్ పెట్టి ఇంట్లో మీరు ఒక గంట వేరే వాళ్ళకి నేర్పించే స్థాయిలో అయినా, లేదంటే వర్కర్ని పెట్టి ఇద్దరిని వర్కర్ని పెట్టి మీరు మగ్గం వర్క్ అనేది బుటిక్ లాగా పెట్టుకుని అన్ని బిజినెస్ ఐడియాలతో సహా ప్రతిదీ కూడా ఈ design అనేది ఇన్ని గంటలు అయిపోతుంది, ఇన్ని వేలు తీసుకోవచ్చు అని చెప్పి ప్రతి ఐడియాతో సహా పూర్తిగా నేర్చుకునే స్థాయి అనేది ఈ కోర్స్ ద్వారా జరుగుతుందన్నమాట. మగ్గం వర్క్లో ఏంటంటే పూర్తిగా ఈ రెండు కోర్సులు ఉన్నాయి మా దగ్గర. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంది. అవి ఎలా ఎక్కించుకోవాలి, డౌన్లోడ్ చేసుకోవాలి యాప్ అనేది పూర్తిగా చెప్తాము. దానికన్నా ముందు మేము 100% గ్యారంటీ ఎందుకు ఇస్తున్నామంటే my dear friends, మీరు మగ్గం వర్క్ అనేది పెయిడ్ కోర్స్ అని ఒకటి ఉంది. ఆ కోర్సులో ఏంటంటే మీరు ఖచ్చితంగా ఆ కోర్స్ తీసుకోవడం వల్ల 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. చాలామంది సక్సెస్ఫుల్ అయిపోయి షాపులు కూడా పెట్టుకోవడానికి కారణం ఏంటంటే అదే కోర్స్ అన్నమాట. దాని ద్వారా మేము పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా ఇస్తామన్నమాట. అసలు ఆ కోర్స్ ఎలా ఉంటుందంటే మీకు సూది పట్టుకోవడం రాదు, అసలు ఐడియా లేదు, అక్కడి నుంచి మొదలయ్యి మీరు పెద్ద పెద్ద డిజైన్స్ కుట్టే స్థాయికి అనేది ఈ కోర్స్ అనేది ప్రత్యేకత అనేది ఉంటుందన్నమాట. దీని యొక్క హ్యాండ్ వర్క్స్ ఉంటాయి, జర్దోసి వర్క్స్ ఉంటాయి, కట్ వర్క్స్ ఉంటాయి, ప్యాచ్ వర్క్స్ ఉంటాయి, బ్రైడల్ డిజైన్స్ ఉంటాయి. మీరు ప్రతిదీ కూడా బొంబాయి స్టైల్లో ఈ వర్క్ అంతా పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్స్ ద్వారా ఏంటంటే 100% అనేది సక్సెస్ఫుల్ అనేది ఉంటుందన్నమాట. ముంబై స్టైల్లో చాలా ఈజీగా నేర్చుకునేటట్లుగా సూదుల్లో మెకానిజం ఉంటుంది, ఎలా అనేది సూదుల్ని సరి చేసుకోవాలి, ఒరిజినల్ సూదుల్ని ఎలా గుర్తుపట్టాలి, ప్రతిదీ కూడా మేము ఈ కోర్సులో పొందపరిచామన్నమాట. ఆ కోర్సు గురించి తెలుసుకుందాం.
కాకుండా నలుగురికి వర్క్ నేర్పించే స్థాయికి వెళ్ళవచ్చు.
ఇక్కడ అనేది మీకు కనిపిస్తుంది చూసారా, ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి, తర్వాత ఏ అనేది పెట్టి, తర్వాత RI పెట్టి, తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత WORK work అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్ గా ఇక్కడ మీకు ఆరి వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనిపిస్తుంది చూసారా, aari work. ఇలాగే టైప్ చేయాలి గ్యాప్ ఇచ్చి. ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి, తర్వాత స్మాల్ ఏ రావాలి, తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి. రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి మీకు ఇలా అనేది ఆ యాప్ అనేది వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు, మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, సక్సెస్ఫుల్ గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్ లో నేర్చుకోవచ్చు. చూసారా, ఇన్స్టాల్ చేశాను ఫోన్లోకి. ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి, ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి అన్ని కూడా చెప్తాను. ఇక్కడ ఎలౌ చేయాలి. చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట. నా దగ్గర 8099158300, ఓకేనా, నా నంబర్ ఇది. ఈ నంబర్కి ఓకే చేసా. ఓటీపీ వచ్చింది. ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి 1236 చూసారా, ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి. ఓకే చేశాను, వెరిఫై చేశాను. ఇక్కడ అనేది
చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి. మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా రిజిస్టర్.
చూడండి ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్ గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది. చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది.
ఇది ఆన్ అనేది అవుతుంది అనమాట. ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంటుంది అనమాట. ఫ్రీ కోర్స్ అనేది నార్మల్ గా మీరు డెమో క్లాసెస్ కింద చూడవచ్చు. ఇది అనేది మీకు ఈ బ్లూ కలర్ మీద నొక్కంగానే ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారా, 2600 అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకోవడం వల్ల సక్సెస్ఫుల్ గా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. ఈ వర్క్ కోర్స్ అనేది మీరు పూర్తిగా తీసుకుంటే మీరు 100% గా మీ వర్కులు మీరు కుట్టుకునే స్థాయిలో అయినా కంపల్సరీ ఉంటారు. దాంతో పాటు మీరు 40 రోజుల్లోనే సింపుల్ బ్లౌజులు చేసే స్థాయికి వచ్చేస్తారు. మీరే డిజైన్ వేసుకుంటారు, మీరే ఒక బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుంటారు. ప్రతిదీ కూడా దీంట్లో ఉంటాయి. ఈ చెప్పిన వర్క్స్ అన్ని దీంట్లోనే ఉంటాయి అన్నమాట. ఇది ఒక్క సంవత్సరానికి వచ్చి 2600 అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్సు తీసుకుంటే మీరు 100% సక్సెస్ అనేది అవుతారు. ఈ యాప్ లో వెళ్ళి చక్కగా మీరు ఈ రెండో కోర్స్ అనేది కంపల్సరీగా తీసుకుంటే మీరు కంపల్సరీగా మీరు మగ్గం వర్క్ లో అనేది అసలు సూది పట్టుకోవడం రాని వాళ్ళు కూడా కంపల్సరీగా సక్సెస్ఫుల్ అనేది అవ్వడం అనేది జరుగుతుంది. ఈ కోర్సు యొక్క ఆఫర్లో కూడా ఈ కోర్స్ అనేది ఉందన్నమాట. మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్ అనేది రాదు my dear friends. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు పర్చేస్ చేసుకుంటే డైరెక్ట్ గా, లేదా ఇక్కడ కింద కనిపించే నంబర్కైనా మీరు కాల్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. మాతో అయినా డైరెక్ట్ గా మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవచ్చు. చెప్పాను కదా, ఈ క్లాసెస్ అనేవి మీరు తీసుకోండి. ఇది తీసుకుంటే సక్సెస్ అనేది 100% అయిపోతారు. ఒక కాల్ సపోర్ట్ నంబర్ కూడా ఇస్తాం మీకు. చక్కగా మీరు ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు. దాంతో పాటు ఏంటంటే ఇక్కడ ఫ్రీ కోర్స్ అనేది ఉందన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అని ఏంటంటే మీకు అర్థమయ్యేటట్లుగా ఒక డెమో క్లాసెస్ అన్నమాట. అంటే మీకు ఉపయోగపడతాయి కాదనట్లేదు, కానీ ఇక్కడే ఇలా నేర్పించామంటే అక్కడ ఎలా ఉంటాయి అనేది క్లాసెస్ అనేవి మీకు తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇక్కడ డెమో క్లాస్ అని చూడండి, చూడండి,
వర్క్ నేర్పిస్తూ కూడా మీరు ఒక కోర్స్ లాగా క్రియేట్ చేసి 20 రోజుల కోర్స్ అనేది ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఇదిగోండి చూడండి, ఇలా అనేది చూడండి ఎంత ఈజీగా ఉంది, చాలా డీప్ గా చూపిస్తున్నాం.
మగ్గం వర్క్ ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి, ఇలా ప్రతిదీ కూడా ఇలా మేము కోర్సు అనేది చాలా చాలా ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఎంత డీప్ గా చూపిస్తున్నాం చూసారా? సూది అనేది ఎలా దారం అందిస్తుంది అన్ని చూపిస్తున్నాం అనమాట. అంటే ఇక్కడే ఇంత ఈజీగా మీకు నేర్పిస్తున్నామంటే అక్కడ అనేది క్లాసెస్ అనేవి ఎలా ఉంటాయి అనేది కూడా తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి కూడా మేము ప్లాన్ చేసామన్నమాట.
మగ్గం వర్క్ ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి ఇలా.
దీంట్లో కూడా క్లాసెస్ వస్తూనే ఉంటాయి. కానీ ఈ రెండు నంబర్లకి మీరు సంప్రదించి చక్కగా మీరు ఆ కోర్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. క్లాసెస్ ఏంటంటే మీకు ఎంతగానో ఉపయోగపడతాయి, కాదంటలేదు. కానీ ఇక్కడ డెమో క్లాసెస్ ఇవి ఒక మాట మాత్రం గమనించండి, దీనివల్ల మీకు లాభం జరుగుతుంది, కాదంటలేదు. కాకపోతే మీరు ఈ క్లాసులు చూసి కంపల్సరీగా మీరు పెయిడ్ క్లాసెస్ అది ఉన్నాయి చూసారా, ఇక్కడ ఈ కోర్స్ అనేది దీంట్లో ఈ సెకండ్ క్లాస్ అనేది తీసుకుంటారని చెప్పే ఉద్దేశంతోనే మేము ఆ క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇది తీసుకుంటే మీరు కంపల్సరీగా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఉంటారనమాట. మీరు ఒక చూడండి, ఆ ఫ్రీ క్లాసెస్ ఎలా ఉంటాయో దానికన్నా 100 రెట్లు అనేవి ఈ క్లాసెస్ అనేవి నెంబర్ 1 గా ఉంటాయని చెప్పడానికే మీకు ఆ క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది, ఆ ఫ్రీ కోర్స్ అనేది. ఓకే my dear friends, ఇక మీరు ఏ డౌట్ ఉన్నా కూడా చివర్లో ఉన్న నంబర్కి మాకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. ఇక పూర్తిగా మీరు మగ్గం వర్క్ అనేది నేర్చుకోవడానికి సక్సెస్ఫుల్ అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. మీరు ఏం లేదు, జస్ట్ అనేది ఈ aari work కోర్సులోకి వెళ్ళడం, ఇది మీరు చక్కగా ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంది, దీంట్లోకి వెళ్ళడం, సెకండ్ కోర్స్ అనేది ఈ కోర్స్ అనేది మీరు కంపల్సరీగా తీసుకుంటే సక్సెస్ఫుల్ అనేది అవడం అనేది జరుగుతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు 100% అనేది మీరు అనుకున్న స్థాయికి అనేది మగ్గం వర్కర్, మగ్గం మాస్టర్ దాకా ఆ స్థాయి అనేది చేరుకుంటారు. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఏ డౌట్ ఉన్నా కూడా ఇక్కడ కనిపించే నంబర్స్ కి మీరు కాల్ చేయవచ్చు.